జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటన ఢిల్లీ పర్యటన సందర్భంగా కొత్త రాజకీయానికి తెరలేపబోతున్న జగన్మోహన్ రెడ్డి. ఈ విషయాలే ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉన్నాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదమూడు సార్లు ఢిల్లీ వెళ్ళారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఆయన ఒకసారి అక్కడికి వెళ్ళి అక్కడ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల మీద దేశం మొత్తం చూసే విధంగా ప్రదర్శన చేసి వచ్చారే కానీ ఆ తర్వాత ఆయన ఎప్పుడు ఢిల్లీ వెళ్ళలేదు. ఢిల్లీ వెళ్ళలేదంటే డీజీపీ పెద్దలు మతలబ్ బీజేపీ వాళ్ళతో పని ఉందా లేదా అంటే మనం దాన్ని కాదనలేం. ముఖ్యంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తున్నాడు అనే దాని మీద కాంగ్రెస్ పార్టీని కలవడానికో, లేకపోతే కాంగ్రెస్ మద్దతు లేదా అనుకో, లేకపోతే బీజేపీకి మద్దతు తెలపడానికో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, లిక్కర్ మాఫియాతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళల మీద హత్యలు, అత్యాచారాలు జరుగుతున్న వాటి మీద ఢిల్లీ వేదికగా ఒక నిరసన తెలియజేయాలి, దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను దేశం మొత్తానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఢిల్లీ పర్యటన ఉంటుంది అంటూ ఒక సమాచారం. అయితే దీనికి మరి ఏ పార్టీలు మద్దతిస్తాయి అంటే కాంగ్రెస్ పార్టీ ఐఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు ఎలాగో రాకపోవచ్చు, బీజేపీ ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు కూడా రాకపోవచ్చు, కానీ న్యూట్రల్గా ఉన్న పార్టీలు అయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తారు. ఢిల్లీ వేదికగా రాజకీయం చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తున్నాడనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి నిజమా అబద్ధమా అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళినప్పుడే తెలుస్తుంది.